హాయ్ అండి, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఒక గుడ్ ఫీల్తో నేను ఈ వీడియో చూసుకుంటూ వాయిస్ ఓవర్ ఇస్తున్నాను అనమాట. ఎందుకంటే ఆ చండీ హోమం నేను ఆల్రెడీ షార్ట్స్ పెట్టాను, చూసారు కదా. హోమంలో కూర్చోవడమే చాలా అదృష్టంగా భావిస్తున్నాను అనమాట. ఇది అనుకోకుండా మేము కూడా పార్టిసిపేట్ చేయడం జరిగింది. గుడికి వెళ్ళినప్పుడు ఫ్రైడే అక్కడ పూజారి గారు మాట్లాడుతున్నారనమాట. చండీ హోమం ఇలా చేపిస్తున్నాము, వేరే వాళ్ళకి చెప్తున్నారు, 18 మెంబర్స్ అయ్యారు, 21 మెంబర్స్ కావాలి అని చెప్పి. నాకు ఆయన అలా అన్నప్పుడు నాకు ఆలోచన వచ్చింది, మనం ఎందుకు కూర్చోకూడదు అని చెప్పి. సరే అని వన్ డే ఆలోచించిన తర్వాత నేను వెళ్ళి మనీ పే చేసి మేము కూడా కూర్చుంటామండి అని చెప్పొచ్చాను. యాక్చువల్గా మార్నింగ్ 8కి స్టార్ట్ చేయాల్సింది, కానీ 10 అయిపోయింది. మేము 8 అంటే ఎగ్జాక్ట్ 10 మినిట్స్ ముందే వెళ్ళిపోయామన్నమాట. అలా వెళ్ళడం వల్ల చాలా అదృష్టం కూడా కలిసి వచ్చిందని నేను ఫీల్ అవుతాను. ఎందుకంటే హోమం చేస్తారు కదా, అలా పేర్చే ముందు ఇటుకరాళ్ళు అలా పేర్చే ముందు పెట్టి బియ్యపిండి, పసుపు, కుంకుమ ఇవన్నీ వేస్తారనమాట. నేను ఎప్పుడు చూడలేదు వేస్తారంట. పూజారి గారు నాకే చెప్పారు. మేము మా హస్బెండ్ నేనే ఉన్నాము ఫస్ట్, మేము వెళ్ళడం మేమే వెళ్ళాము. ఇలా చేయమ్మా అలా చేయమ్మా అని అన్నీ ఆయన చెప్తూ ఉంటే నేను చేస్తున్నాను. తర్వాత ఇద్దరు ఆంటీ వాళ్ళు వచ్చారు, మేము ముగ్గురం కలిసి చేసామన్నమాట. అంతా నా చేతుల మీదుగా నేను చేయడం నాకు చాలా హ్యాపీ అనిపించింది. అమ్మవారి దయ అని కూడా నేను చాలా ఫీల్ అవుతున్నాను. అందులో మా బాబు కూర్చోబెట్టుకుందాం అనుకున్నా, అందు వాడు కూర్చోడు అని చెప్పి మా తమ్ముడిని పిలిచి పంపించాను కాసేపు గణపతి పూజ అవ్వగానే. ఎందుకంటే లేట్ అయిపోయింది. మార్నింగ్ టైం అయితే వాడిని కొంచెం కూర్చోబెట్టేవాళ్ళం, లేట్ అయిపోవడం వల్ల వాడు ఇంక కూర్చోడు, అందులో ఎండ వస్తుంది బాగా అని చెప్పి పంపించేసాము. మా అన్నయ్య మా తమ్ముడు వీళ్ళు ఉన్నారు చూసుకుంటారని. అది కూడా ఒక రీజన్ నేను ప్రశాంతంగా హోమంలో కూర్చోడానికి అమ్మవారు కల్పించిన దయ అనే ఫీల్ అవుతున్నాను అనమాట. రిజల్ట్ ఏంటి అనేది పక్కన పెడితే హ్యాపీగా ప్రశాంతంగా హోమం జరిగింది. చండీ హోమంలో మెయిన్ పచ్చివి వేస్తారంట, ఏవైనా ఫ్రూట్స్ అయినా సరే అన్నీ పచ్చివి వేస్తారంట. ఇక్కడ అమ్మవారికి చీర సమర్పిస్తున్నారు. మెయిన్లీ నాకు నచ్చింది ఏంటంటే హోమం అయిపోయిన తర్వాత హోమం జరిపించిన ఎవరైతే ఉన్నారో పూజారులు, పంతులు గారు, ఆ హోమంలో కూర్చున్న దంపతులందరినీ కూర్చోబెట్టి వేద మంత్రాలతో ఆశీర్వదించారనమాట. నాకు చాలా అనిపించింది, చాలా బాగా అనిపించింది. సో ఎమోషనల్ కూడా అయ్యాను నేను, ఇంత మంచి అదృష్టం దొరికింది అని చెప్పి. పిన్ టు పిన్ అన్నీ చెప్తూ ఇలా చేయండి, ఇలా చేయండి, ఇలా చేయండి అని చివరిలో ఇదిగో ఇలాంటి పూర్ణాహుతి అయిపోయిన తర్వాత ఇలా అలా చూస్తుంటేనే అమ్మవారే కనిపించినట్టుంది. Thank you for watching. Thank you.